జూబ్లీ హిల్స్ రోడ్ నంబర్ 25లో మేము ఒక బిల్డింగ్ లో 4 నెలల నుంచి పని అయితే చేస్తున్నాము. మేము పనిచేసే బిల్డింగ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో రోడ్డు పాయింట్ లో లెఫ్ట్ సైడ్ లో ఇంద్రభవనం లాంటి బిల్డింగ్ అయితే ఉంది. ఆ సారు 365 రోజులు కూడా మధ్యాహ్నం భోజనం అయితే పెడతారు. ఆ చుట్టుపక్కల ఆటో నడిపే వాళ్ళు, ఆ చుట్టుపక్కల చిన్న చిన్న జాబ్ చేసుకునే వాళ్ళు, ఆ చుట్టుపక్కల పని చేసుకునే వాళ్ళు అందరూ వచ్చి తింటారు. నాకు తెలిసి ఇక్కడ రోజుకి 200 నుంచి 250 పైకి అయితే భోజనం అయితే చేస్తారు. మనం హోటల్లో డబ్బులు ఇచ్చి తింటాం కానీ అలా ఎలా పడితే అలా పెడతారు. ఒక పద్ధతి ఉండదు, ఏమీ ఉండదు. మళ్ళీ అక్కడ డబ్బులు ఇస్తాము, ఇక్కడ ఒక రూపాయి కూడా ఇవ్వడం లేదు. ఒక పద్ధతి మీద, ఒక సాంప్రదాయం మీద అయితే భోజనం అయితే పెడతారు. ఈ కాలంలో ఒక పూట అన్నం పెట్టడానికి 100 దఫాలు ఆలోచిస్తారు. అలాంటిది సారు 365 రోజులు కూడా మధ్యాహ్నం భోజనం అయితే పెడుతున్నారు. మాలాంటి పని చేసుకునే వాళ్ళు కడుపు అయితే నింపుతున్నారు సార్. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. Thank you so much sir. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు అన్నం.